రాష్ట్ర ప్రజలు రాజధాని అమరావతి, ప్రత్యేక హోదా, విభజన హామీల గురించి అడుగుతుంటే ప్రధాని నరేంద్ర మోడీ శ్రీరాములు వారిని తెచ్చామని చెబుతున్నారని కాంగ్రెస్ పార్టీ విజయవాడ ఎంపీ అభ్యర్థి వల్లూరు భార్గవ్ తెలిపారు. మోడీ తీసుకొస్తే శ్రీరాములు వారు రారని, ఆయన ఇప్పటికే ఉన్నారని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రజలకు కావాల్సింది ప్రత్యేక హోదా, పోలవరం, విభజన హామీలు అమలు అని, వీటి గురించి ప్రధాని మాట్లాడాలని హితవు పలికారు.
ఇండియా కూటమి పార్టీలు బలపరిచిన విజయవాడ సెంట్రల్ సిపిఎం అభ్యర్థి చిగురుపాటి బాబురావు, ఎంపీ అభ్యర్థి వల్లూరు భార్గవులు కండ్రిక కాలనీ నుంచి ప్రచార కార్యక్రమం నిర్వహించారు. కరపత్రాలను పంపిణీ చేస్తూ ఓట్లు అభ్యర్థించారు. మే 13న ఇండియా కూటమి అభ్యర్థులను బలపరుస్తూ ఓటు వేసి గెలిపించాలని ఎంపీ అభ్యర్థి వల్లూరు భార్గవ్ కోరారు. ఎవరికీ భయపడకుండా స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. అనంతరం సెంట్రల్ నియోజకవర్గ సిపిఎం అభ్యర్థి బాబురావు మాట్లాడుతూ ఏపీలో వైసీపీ, టీడీపీ ఏ ప్రభుత్వం వచ్చినా పైన పెత్తనం చేసేది మోదీ, బీజేపీనని అన్నారు. బీజేపీ పెత్తనం చేసే ప్రభుత్వాలు కావాలా, బీజేపీని ఎదుర్కొని రాష్ట్రం కోసం నిలబడే ఇండియా వేదిక కావాలో ప్రజలు నిర్ణయిస్తారని అన్నారు. మోదీ పెత్తనం చేసే ప్రభుత్వాలను కోరుకోవటం లేదన్నారు. నియోజకవర్గంలో వెల్లంపల్లి, బోండా ఉమా నిత్యం తగువబడటం, కేసులు పెట్టుకోవటం, ఘర్షణలు పడటం ఇదే పనని, ప్రజా సమస్యలు వారికి పట్టవన్నారు. ఎన్నికల ముందే ఇలా ఉంటే ఎవరో ఒకరు గెలిచిన తర్వాత పరిస్థితి ఏంటన్నారు. రౌడీయిజంతో నగరం నష్టపోయింది చాలని, శాంతియుత వాతావరణంలో నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే సెంట్రల్ నియోజకవర్గంలో సిపిఎం తరపున పోటీ చేస్తున్న తనకు, విజయవాడ పార్లమెంటు నుంచి పోటీ చేస్తున్న వల్లూరు భార్గవ్ను గెలిపించాలని కోరారు.
మోడీ గారు గత కొన్ని రోజులుగా మన రాష్ట్రంలో పర్యటిస్తున్నారు. ఇవాళ విజయవాడ వస్తున్నారు. ఏమండి మోడీ గారు, మీరు మేము అడిగేది మా అమరావతి, మా స్పెషల్ స్టేటస్, మా విభజన హామీల గురించి అడుగుతున్నామండి. శ్రీరాములు వారిని ఎవరు తీసుకొచ్చారని అడగట్లేదండి. మీరు తెస్తే వారు రారండి, వారు ఆల్రెడీ ఉన్నారు ఇక్కడ. మీరు దయచేసి మాకు కావాల్సిన హక్కులు, స్పెషల్ స్టేటస్, అమరావతి, పోలవరం వీటి మీద మాట్లాడండి. జనం మీకు అభ్యర్థిస్తారు, మీ మాట వింటారు. అంతేగాని కొత్త డ్రామాలు స్టార్ట్ చేయకండి ప్లీజ్. మే 13న ఇండియా కూటమి బలపరిచిన అభ్యర్థుల్ని మీరు మనస్ఫూర్తిగా ఓటు వేసి ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటున్నాను. మే 13న నిర్మోహటంగా ఎలాంటి భయపడకుండా సిద్ధపడి వెళ్ళి మీరు ఎవరికి ఓటు వేస్తారో వారికి ఓటేయండి.
నగరాన్ని చిందరవందర చేయటం అటువంటి రౌడీజం అనుకోద్దు. ఈ రౌడీజంతో చాలా నష్టపోయింది విజయవాడ, ఫ్యాక్షనిజంతో చాలా నష్టపోయింది. మళ్ళీ అటువంటి రౌడీజం విజయవాడ కోరుకోవట్ల. ప్రశాంత వాతావరణం కావాలి, ప్రజా సమస్యల పరిష్కారం కావాలి. అందుకే సెంట్రల్ నియోజకవర్గంలో సుత్తి కొడవలి గుర్తు మీద నాకు, అలాగే పార్లమెంట్కి వల్లూరు భార్గవ్ గారికి హస్తం గుర్తు మీద ఓటేయండి. ఎల్లుండి 10వ తేదీన విజయవాడలో ఇండియా వేదిక పార్టీల బ్రహ్మాండమైన సభ జరగబోతోంది. జాతీయ నాయకులు మల్లికార్జున్ ఖర్గే గారు, సీతారాం ఏచూరి గారు, డి రాజా గారు, రాష్ట్ర నాయకులు. ఇది విజయవాడలో కాదు, రాష్ట్రానికి ఎన్నికల ముందు ఒక ముగింపులో శంఖారావం పూరించి ఇండియా వేదిక దేశంలో రావాలి. ఈ రాష్ట్రంలో ఇండియా వేదిక శాసనసభలో ప్రజలకి బలమైనటువంటి పక్షంగా రావాలనేటువంటి ఉద్దేశంతో ఈ సభ జరుగుతుంది. సభకు కూడా అందరూ పాల్గొని ప్రజాతంత్రవాదులు, లౌకిక శక్తులు, ప్రజాస్వామ్యం కోరుకునే వాళ్ళు, బీజేపీకి కేంద్రం యొక్క అన్యాయం మీద పోరాడే శక్తులందరూ కలిసి రావాలని, ఓటు వేయాలని మేము పార్టీల ప్రతినిధులమే కాదు, రాష్ట్రం కోసం నిలబడుతున్నటువంటి ప్రజాతంత్ర శక్తుల గొంతుక, లౌకిక శక్తులు, ప్రజాస్వామ్య గొంతు వాళ్ళ యొక్క వాణిని వినిపించేవాళ్ళం. కాబట్టి మీ అందరి మనుషులుగా, మీ అందరి వేదికగా మమ్మల్ని చూసి గెలిపించాలని కోరుతున్నాం.